హాయ్ ఫ్రెండ్స్, potlakaya curry చేసుకునే విధానం చూస్తా వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. పొట్లకాయ అనేది నేను పొడవుగా అంటే రెండుగా కట్ చేసి పెట్టుకున్నాను. పొట్లకాయ ఆ విధంగా చిన్నగా కట్ చేసి దాన్ని పొట్టు అంతా జీరేయాలి. దాని మీద పొట్టు అంతా వైట్గా ఉంటుంది. పొట్టు వైట్ జీరేసిన తర్వాత పొట్లకాయ అనేది చూడండి ఎంత గ్రీన్గా మారిందో. దాంట్లో గుజ్జు కూడా తీసేసేయాలి. గుడ్డు అనేది సన్నగా ఉంటుంది, గింజలు ఉంటాయి. మనం పొట్లకాయ తీసుకునేప్పుడే లేత పొట్లకాయ తీసుకొచ్చుకొని కర్రీ చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ మంచిగా కర్రీ అనేది మనం కర్రీ చేసుకుంటేనే ఈ విధంగా కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. మొత్తం అంతా దాని మీద వైట్ది అనేది పొట్టు తీసేసేయాలి. పొట్టు తీసేసిన తర్వాత దాని లోపల ఉండే గుడ్డు కూడా తీసేసేయాలి. ఎంత లేతగా అనేది తీసుకొచ్చుకుంటేనే అంత కర్రీ కూడా మంచిగా ఉంటుందండి. చూడండి, ఆ విధంగా గుడ్డు అనేది తీసేసుకోవాలండి. పొట్లకాయకు అనేది ఆ విధంగా గుడ్డు తీసేసి దాని పైన ఉండే తెల్లది పొర లాంటిది వస్తుంది, అది జిగిరేసి మంచిగా కడిగి జిగిరేసి దాన్ని పొట్ట దాని లోపల ఉండే గుడ్డు అంతా మొత్తం అంతా తీసేసుకొని చూడండి. లాస్ట్ కొనన చూపించారు కదా, ఇప్పుడు లావుగా ఉండే దాంట్లో చూపిస్తున్నారు చూడండి. లావుగా ఉండే దాంట్లో కూడా గుడ్డు అనేది లైట్గా ఉంది. అలా ఆ గుడ్డును అనేది తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఎంత ఎంత చిన్న ముక్కలు కావాలంటే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చూడండి ఎంత స్ట్రైట్గా మంచిగా లేతగా ఉంది కాబట్టి కర్రీ కూడా సూపర్గా ఉంటుందండి. దీంట్లో కొన్ని ముదిరి కూడా ఉంటాయి, కానీ అవి నారలన్నీ ఉంటాయి. ఇవి చూసి లేతది పొట్లకాయ అనేది తీసుకొచ్చుకుంటే కనుక మంచిగా ఉంటుందండి కర్రీ అనేది. మంచిగా పొట్లకాయ అనేది అట్లా మన చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోవాలి. నేను ఒక 10 బజ్జీ మిర్చి తీసుకున్నాను. బజ్జీ మిర్చిలో ఉండే దాని లోపల ఉండే గుడ్లు విత్తనాలు కూడా తీసేసి ఖాళీ దాన్ని బజ్జీ మిరపకాయలు మాత్రమే తోలు మాత్రమే వేసుకుంటున్నాను. ఆ విధంగా వేసుకుంటేనే కర్రీ బాగుంటుందని చెప్పి మా ఆయనే కట్ చేసిస్తుండు. పొద్దున్నే టైం ఉండదు కాబట్టి నాకు 7:30 8కే కర్రీ కావాలి, రైస్ కావాలి కాబట్టి మా ఆయన టైం ఉన్నప్పుడు ఈ విధంగా కూరగాయలు అనేది కట్ చేసిస్తాడు. ఆ విధంగా లోపల ఉండే గుడ్డును కూడా విత్తనాలు అనేది తీసేసేయాలి.
మంచిగా అనేది మనం మందులు అన్నీ కొడతారు కాబట్టి ఒకసారి బట్టి రెండుసార్లు కడిగేసుకొని ఏ కూరగాయలైనా కానీ ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక మన కర్రీస్ కూడా టేస్ట్ అనేది బాగుంటాయండి. బాగా కొంచెం కల్లుప్పేసి బాగా నానబెట్టేసి కడిగి ఈ విధంగా కర్రీ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చే కర్రీ కూరగాయలలో కూడా ఎక్కువ మందులు అనేది యూజ్ చేస్తారు కాబట్టి మనం ఈ విధంగా ఒకసారి బట్టి రెండుసార్లు కడిగేసి కర్రీ అనేది చేసుకోవాలి. నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి దాంట్లో మనకు సరిపడే ఆయిల్ వేసుకొని దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మనం విత్తనాలు తీసేసిన బజ్జీ మిరపకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర ఆ విధంగా వేసి కోపులు అనేది మంచిగా వేయించుకుంటున్నానండి. కోపు అనేది బాగా బజ్జీ మిరపకాయలు కూడా వేగాలని చెప్పి నేను ఉల్లిపాయ ముక్కలతో పాటు వేసేసి కొంతసేపు ప్లేట్ పెట్టేసాను. చూడండి, ఆ విధంగా కొంతసేపు ఉల్లిపాయ అన్నీ మగ్గిన తర్వాత బజ్జీ మిర్చి అన్నీ వేగిన తర్వాత కొంచెం రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసేసి చూడండి, బజ్జీ మిరపకాయ కూడా మంచిగా దూరగా అనేది వేగింది చూడండి. ప్లేట్ వేయడం వల్ల అందులో మనం ఉల్లిపాయలతో పాటు బజ్జీ మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మంచిగా విత్తనాలు అనేది తీసేసి వేసుకుంటే కనుక బజ్జీ మిరపకాయలు మధ్య మధ్యలో మనం నంచుకొని అన్నంలో తినే రైస్లో తినేటప్పుడైనా కానీ మంచిగా ఉంటుందండి కర్రీ అనేది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు అనేది వేసేసుకున్నాను. పొట్లకాయ ముక్కలు అనేది మంచిగా వేగనీయాలి. ఫస్ట్ కొంతసేపు బాగా ఆయిల్లోనే బాగా వేగితే కనుక పొట్లకాయ ముక్కలు అనేది కొంచెం పచ్చివాసన పోయి మంచిగా అట్లా వేయించుకోవాలి. సిమ్లో కళ్ళే పెట్టి వేయించుకుంటే కనుక మంచిగా అనేది వేగుతాయి. నేను ఒక టేబుల్ స్పూను అల్లం, ఫ్రెష్ అల్లం దంచి పెట్టుకున్న అల్లం వేసుకున్నాను. అల్లం పచ్చివాసన అంతా పోయేటట్టు వరకు బాగా మంచిగా పొట్లకాయ ముక్కలలోని బాగా కలిసిపోయేటట్టు వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా మంచిగా వేయించుకోవాలండి. సిమ్లే కళ్ళే పెట్టి వేయించుకుంటే కనుక మనం ఇప్పుడు అల్లం పేస్ట్ అట్లా వేసినప్పుడు అడుగు అంటకుండా మంచిగా అనేది అల్లం అనేది బాగా వేగిపోతుంది. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు అనేది మంచిగా వేగాయి చూడండి. పొట్లకాయ ముక్కలు ఆ విధంగా మంచిగా వేగిన తర్వాత బాగా మంచిగా అనేది వేయాలండి. కొంచెం బాగా మగ్గిపోవాలి.
కొంచెం బాగా మంచిగా మగ్గిపోయిన తర్వాత నేను ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కొంచెం ఒక స్పూను ధనియాల పౌడర్ వేసాను. నాకు సరిపడే కారం వేసుకున్నానండి. మీకు కూడా సరిపడే కారం వేసుకోవచ్చు. నేను ఒక అర్ధ టేబుల్ స్పూన్ పైన కారం అనేది వేసుకుంటున్నాను. కారం ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను నాకు సరిపడే కారం అనేది వేసుకున్నాను. కర్రీలోకి అన్నంలోకి కూడా కొంచెం కారంగా ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది. మంచిగా అట్లా అంత పసుపు, ధనియాల పౌడరు, కారం అంతా మంచిగా అట్లా వేయించుకున్న తర్వాత నేను పాలు అనేది ఒక కప్పు తీసుకున్నాను. పచ్చిపాలే ఒక కప్పు తీసుకొని మంచిగా అన్నీ కలిసిపోయేటట్టు కలబెట్టుకోవాలి. ఆ విధంగా మంచిగా కలిసిపోయేటట్టు కలబెట్టుకొని ప్లేట్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా దగ్గరగా ఉడికిందో. మనం సాల్ట్ అనేది ముందే పోపులోనే వేయించుకున్నప్పుడే కొంచెం కల్లుప్పు అనేది వేసాను నేను. ఇప్పుడు మనకు కారం ఉప్పు సరిపోకుంటే కనుక ఇప్పుడు చూసి వేసుకోవాలండి. నేను ఇప్పుడు కొంచెం అనేది సన్నది వేసుకుంటున్నాను, సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. పాలు అనేది మిరిపోతాయి కాబట్టి ఫస్ట్లో కోపులో అనేది వేసుకోలేదు, సారీ, ముందు చెప్పానుగా. అట్లా వేసుకోకుండా పాలు కొంచెం బాగా మరిగేటప్పుడు సాల్ట్ అనేది వేసుకోండి. చూడండి అట్లా కర్రీ అనేది potlakaya curry అనేది మంచిగా రెడీ అవుతుంది చూడండి.
ఏం చేస్తున్నావు? ఏం లేదు, అద్దం అని పడదేంగి బ్రహ్మం సరుకు.
ఆ విధంగా బాగా ఉడికేటప్పుడు నేను గరం మసాలా అనేది వేసుకుంటున్నాను లాస్ట్లో. potlakaya curry అనేది ఈ విధంగా చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుందండి. మనం పాలు పోసుకొని చేసుకుంటే కనుక potlakaya curry అనేది సూపర్గా ఉంటుందండి. potlakaya కర్రీలో ఈ విధంగా చేసుకోవాలి. నేను మంచిగా అట్లా సిమ్లేకలే పెట్టేసి ఒక 3-4 నిమిషాలు ప్లేట్ వేసేసుకున్నాను. ప్లేట్ తీసిన తర్వాత కర్రీ అనేది చూడండి బాగా బాగా ఉడికిపోయింది చూడండి. పాలలో ఒక కప్పు పాలల్లోనే గ్రేవీ కూడా బాగా మంచిగా వచ్చింది చూడండి potlakaya అది.
నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ విధంగా పొట్లకాయ కర్రీ అనేది రెడీ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలకు కానీ సూపర్గా ఉంటుందండి కర్రీ అనేది. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసుకుంటేనా. బాయ్ అండి.